Amaravati లో భూసేకరణ లేకపోతే భూ సమీకరణ దేనికి సంబంధించిన ఫిర్యాదులు, వివాదాలు ఏమీ లేవు. దాదాపు 30,000 ఎకరాలకు పైగా చంద్రబాబు మీద నమ్మకంతో, సుహృద్భావంతో రైతులు ఇచ్చారు. కొంత ప్రక్రియ జరిగింది. ఆ ఘట్టం అయిపోయి 10 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు మళ్ళీ ఒక 1800 ఎకరాలు కావాలి, లేకపోతే నడవదని ప్రభుత్వం చెప్తుంది. అది బాగానే ఉంది. వేగంగా జరగడం లేదు, ఆలస్యం అవుతుందని ఫిర్యాదులు అవి కూడా మనం మాట్లాడాం. అయితే ఇప్పుడు ప్రపంచ బ్యాంకు చేస్తుంది కాబట్టి ప్రపంచ బ్యాంకు బృందాలు వచ్చి అక్కడ తనిఖీ చేస్తుంటాయి, చర్చలు జరపడం, రైతుల నుంచి ఫిర్యాదులు లేకపోతే అభిప్రాయాలు తీసుకోవడం, ఇది వాళ్ళు చేస్తుంటారు. ఒక క్రమ పద్ధతిలో వాళ్ళను కలుసుకునే వాళ్ళు, చెప్పేవాళ్ళు, వీళ్ళ ఎంపిక జరుగుతుంది అనేది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఎవరు కలుస్తారు, ఏం చెప్తారు, మరీ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉండకూడదు, ఇటువంటివి చేస్తుంటారు. ఎవరు వ్యతిరేకంగా కూడా లేరు. 10 ఏళ్ల ఆలస్యం తర్వాత ఏదో ఒక విధంగా పూర్తి కావాలని కోరుకుంటున్నారు. కానీ వ్యక్తులుగా వాళ్ళకి సమస్యలు ఉంటాయి కదా. అలాగే కౌలుకు సంబంధించి, ప్లాట్లకు సంబంధించి, లేకపోతే కొంతమందికి మంచివి ఇచ్చి మాకు ఇవ్వడం లేదు, ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ కాకుండా తాజాగా ప్రపంచ బ్యాంకు ప్రతినిధి వర్గానికి ఇద్దరు రైతులు మందడం గ్రామానికి చెందిన వాళ్ళు బహిరంగంగానే ఫిర్యాదు చేశారు. వాళ్ళలో ఒకరు జమలయ్య, ఇంకొక ఆయన శరత్ కుమార్. వీళ్ళిద్దరూ మేము భూ సమీకరణ దీంట్లో లేము, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో మేము లేము, మేము భూమి ఇవ్వలేదు, కానీ మేము ఇచ్చినట్టుగా మా చూపిస్తున్నారు, మా భూమిలోకి మేము వెళ్లకుండా చేస్తున్నారు, కంచెలు కూడా వేశారు అని ప్రపంచ బ్యాంకు బృందానికి వీళ్ళు ఫిర్యాదు చేశారు. వీళ్ళు I think survey number 225, 225లో వాళ్ళకి వేరు వేరు చోట్ల భూములు ఉన్నట్టుగా ఉన్నాయి ఆ ఊళ్ళో. వీళ్ళు ఏమంటారు, GV estates and hotels, if I'm correct పేరు, జీవి అనే పేరు ఖాయం, ఎస్టేట్స్ అండ్ హోటల్స్ వాళ్ళకి భూమి కేటాయించాము అని అధికారులు చెప్తున్నారు. అక్కడ మా భూమి దాంట్లో కలుపుతున్నారు, మేము ఇవ్వలేదు, ఇవ్వందాన్ని కలుపుతున్నారు, మాకు నష్టం జరుగుతుంది, మా హక్కులకు భంగం కలుగుతుంది, దౌర్జన్యం చేస్తున్నారని వాళ్ళు బాహటంగా ఫిర్యాదు ఇచ్చారు. పోలీస్ స్టేషన్కి మేము వెళ్తే తుళ్ళూరు పోలీస్ స్టేషన్కు వాళ్ళు మా ఫిర్యాదు తీసుకోవడం లేదు, మమ్మల్ని పంపించేస్తున్నారు బయటికి అని కూడా వాళ్ళు పోలీసుల మీద కూడా ఫిర్యాదు చేశారట. నేను ఈ వార్త ఇందాకే చూశాను. ఇలా ఫిర్యాదులు చేసేవాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళకి అవకాశం ఇవ్వడం లేదు, అనుకూలమైన వాళ్ళనే ముందు పెట్టి వీళ్ళనేమో వెనక్కు పంపిస్తున్నారు, వివాదం వస్తుందని అని కూడా కథనాలు ఉన్నాయి. రైతులు, అక్కడ ఉన్న స్థానికులు చెప్తూ ఉన్నారు. ఇది మటుకు బొత్తిగా అవాంఛనీయమైన విషయం, ఏమాత్రం అనుమతించరు అనేది. ఐచ్ఛికంగా ఇచ్చారు, స్వచ్ఛందంగా ఇచ్చారు, త్యాగం చేశారన్నది కదా చెప్పుకుంది. నిజంగానే చాలా మంది ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇవ్వడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు, ఇవ్వడానికి సిద్ధంగా లేని వారు కూడా ఉన్నారు. నాకు బాగా గుర్తుంది, పవన్ కళ్యాణ్ I think Undavalli దగ్గర ఎక్కడో రైతులతో మాట్లాడి ఇస్తే తీసుకోండి, లేకపోతే వద్దు అని 18 ప్రాంత 16 అప్పుడు చెప్పడం నేను చూసా టీవీలో. కాబట్టి ఇన్ని రోజులు అయిన తర్వాత, ఇన్ని ఎన్నికలు, ఇన్ని మలుపులు, ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? నిజంగా ప్రపంచ బ్యాంకు బహిరంగంగా ఎలాంటి అధికారులు, పోలీసుల పాత్ర లేకుండా బహిరంగంగా అభిప్రాయ సేకరణ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంతకుముందు కూడా కొన్ని నెగిటివ్ రిపోర్ట్స్ ఇస్తున్నారు అని చెప్పి కొంతమంది మీద కేసులు పెట్టారు. ఎవరైనా దుష్ప్రచారం చేస్తే మేము చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు కూడా చేశారు. నిజంగా విష ప్రచారం చేస్తే మీకు తెలుసు, నేను కూడా చెప్పాను, మునిగిపోతుంది అని ఎవరైనా చెప్తే అది అతిశయోక్తి. నీటి సమస్య ఉంది అంటే అది వాస్తవం. మునిగిపోతే 29 గ్రామాలు ఇన్ని రోజులు అక్కడ ఉండి ఉండవు కదా. కొండవీటి వాగు దాని ముంపు ఎఫెక్ట్ అక్కడ ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కొండవీటి వాగు నీటిని కృష్ణా నదిలో కలపటం అనే ఒక కొత్త ఆలోచన కూడా ఇప్పుడు చేస్తున్నారు. మా పాత్రికేయ మిత్రుడు ఒక ఆయన సురేష్ అని ఈ సూచన నేనే చేశాను గతంలో అని కూడా అతను ఈ మధ్య అక్కడ చెప్పారు. మంచిదే అట్లాంటివి. ప్రపంచ బ్యాంక్ కూడా ముందు నీటికి సంబంధించి కట్టుదిట్టం చేస్తేనే తదుపరి అని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారని, ఇవన్నీ నిజమే. కానీ బలవంతంగా మా భూమి తీసుకున్నారు, అది కూడా ఒక ప్రైవేట్ కంపెనీ కోసం అనే ఫిర్యాదుకు అవకాశం ఇచ్చి ఉండకూడదు. ఇటువంటివి ఇప్పుడు ఒకటి వచ్చింది కాబట్టి ఇంకా కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ప్రభుత్వమే రంగంలోకి దిగి సిఆర్డిఏ ఇలాంటి వాటిని త్వరగా పరిష్కరించటం, వాళ్ళ సమస్యను కూడా లేకుండా చేయటం, సహాయపడటం, రైతులకు అండగా నిలబడటం చాలా ముఖ్యం. ఇదేదో ఎవరో ప్రచారం చేశారు, లేకపోతే ఎవరో వ్యతిరేకులు కుట్రలు, ఆ మాటల కంటే కూడా వీళ్ళతో ప్రజల మీద ఉన్నంత వరకు ఎవరేం చేస్తే ఏమవుతుంది? కానీ ఇంతకుముందు కూడా రెండిట్లో చెప్పినట్టుగా రెండు పార్టీలు వాటి వాటి పద్ధతుల్లో ఈ ఆలస్యాన్ని అనేక మలుపులు, ట్విస్ట్లకు కారకులు అయ్యారు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో. కాకపోతే తెలుగుదేశం వాళ్ళకు సంబంధించిన ఇది ప్రధానమైన పథకం, కార్యక్రమంగా ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు చేయొచ్చు. కానీ దానికోసం రైతుల నుంచి, స్థానిక ప్రజల నుంచి ఇలాంటి విమర్శలు కొని తెచ్చుకోవటం, అలాగే ఖర్చులు విపరీతంగా పెంచుకొని అప్పులు అవ్వటం, దీనివల్ల వస్తున్న అసహనం కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్రభుత్వానికి వచ్చి అప్పు ఒకటి, కానీ మామూలు మధ్యతరగతి మనుషులు, మధ్యతరగతి రైతులు ఏమవుతారు? డబ్బు గల వాళ్ళకి పర్లేదు, ఎప్పుడు వస్తే అప్పుడు లాభం వస్తే చాలా. కానీ మధ్యతరగతి రైతులు, చిన్న రైతులు, వృత్తిదారులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ శ్రామికులు, చిన్న వ్యాపారాలు, రిపేర్లు చేసుకొని బతికే వాళ్ళు, వీళ్ళంతా ఏమవ్వాలి? అది కాకుండా ఇది మేము ఇవ్వకపోయినా తీసుకున్నారని తక్షణం దీన్ని ఖండించడం కంటే కూడా పరిష్కరించడం జరగాలి.